Female playback singer Pranavi అందరికీ బాగానే తెలుసు. ఎన్నో తెలుగు పాటలు పాడినామె. ప్రతిష్టాత్మక నంది అవార్డు కూడా గెలుచుకున్న ప్రతిభావంతురాలు. తాజాగా ఇండస్ట్రీ గురించి, ముఖ్యంగా సింగర్లకు అందే రెమ్యునరేషన్ గురించి కొన్ని కామెంట్స్ సంచలనాలు రేపుతున్నాయి. ప్రణవి చెబుతున్న ప్రకారం సింగర్స్కు ఒక్కొక్క పాటకు కేవలం 5,000 రూపాయలు మాత్రమే పారితోషికంగా ఇస్తున్నారట. 1000కి 3,000కు పాడమని అడిగేవారు కూడా ఉన్నారు. కొంతమంది సింగర్లు అయితే ఉచితంగా పాడేందుకు కూడా రెడీ అవుతున్నారు. అందుకే నిర్మాతలు పాటలు పాడేవారిని ఎక్కువ మొత్తం ఇచ్చేందుకు సిద్ధంగా లేరు. నేను ఒక జింగిల్ను టీవీ సీరియల్కు పాట పెడితేనే ఎక్కువ మొత్తం 30,000 రూపాయల వరకు అందుతుంది. కానీ సినిమాల్లో మాత్రం నా రెమ్యునరేషన్ 5,000 వరకు ఫిక్స్ చేసేశారు అంటూ బాధతో కూడిన కఠిన స్వరంతో చెప్పింది ప్రణవి. కొంతమంది మేకర్స్ విలువ ఇస్తారు. టైట్ బడ్జెట్తో రూపొందించిన పెళ్లి చూపుల నిర్మాతలు నాకు పాటకు 15,000 రూపాయలు ఇచ్చారు. కానీ పెద్ద బ్యానర్లు మాత్రం 5,000కు మాత్రమే ఫిక్స్ చేశారని చెబుతుందామె. ఒక సింగర్ కంటే తన అసిస్టెంట్కే ఎక్కువ మొత్తం ఇస్తానని ప్రణవి భర్త కొరియోగ్రాఫర్ రఘు చెప్పడం విశేషం. పేరు కోసం ఉచితంగా పాటలు పాడే సంస్కృతి వ్యక్తులు పోనంత వరకు ఇలాంటి పరిస్థితే ఉంటుందంటోంది ప్రణవి.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.